Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
సహనము అనేది కేవలం శోధనల్లోనే ఎదిగే ఆత్మ ఫలము. కష్టం లేకుండా సహనాన్ని పొందలేరు. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. మీ వైఖరి మీ జీవితపు నాణ్యతను తీర్మానిస్తుంది. మీ వైఖరి జీవితాన్ని మీరు చూసే విధానమే, ముఖ్యంగా సమస్యలను చూచే విధానము. ఒక మంచి వైఖరి, ఒక పాజిటివ్ వైఖరి ఆనందించదగ్గ జీవితంతో సమానం. తప్పనిసరిగా కష్టాలు లేనిది కాదు, కానీ మంచిగా ఆనందించతగ్గదిగా ఉంది. ఎప్పుడైనా గమనించారా, అపోస్తలులు వారికున్న పెద్ద సమస్యలతో కూడా ఎప్పుడూ వాటి మధ్యన అనుకూల వైఖరిని ఉంచుకున్నారు అని? మీకు సమస్య లేకున్నా జీవితాన్ని ఆనందించగలము అనుకుంటే అది నిజం కాదు. మీకేం జరిగిందన్నదాన్నే చూడకండి, కానీ అది జరగకుంటే ఏమయ్యేదో చూడండి. మీకు కారు యాక్సిడెంట్ అయినా బ్రతికారంటే దానికై దేవునికి thanks చెప్పండి. ఒకరోజున మా ఫ్రెండ్ ఒక బోట్లో ఉంది. ఇప్పుడు ఆమె ప్రభు వద్దకు వెళ్ళిపోయింది. అయితే ఇది జరిగి చాలా ఏళ్ళయింది. అసలైతే ఆమె కీర్తనలు 91ని చదువుతుంది బోట్లో కూర్చుని, దేవుడెలా ఆయన దూతలకు మీ మీద అధికారాన్ని ఇస్తాడని. ఒక పెద్ద అల ఆ బోట్ని తాకింది. ఆమె పడిపోయి బోట్కి ఒక ప్రక్కన తలకు దెబ్బ తగిలింది. వెంటనే ఆమె అండ మొదలుపెట్టింది, చూడు దేవా, నాకు ఇది అర్థం కాలేదు, నువ్వెక్కడున్నావు, నీ దూతలు ఎక్కడున్నారు, దూతలు నన్నెలా కాపాడతారు, దాని గురించి ప్రార్థిస్తున్నాను. దేవుడు అన్నాడు, నువ్వు చనిపోలేదు, అవునా? మీకు తెలుసా, రోజూ మీరు ఆఫీస్కి వెళ్ళి తిరిగి ట్రాఫిక్లో వస్తుంటారు, ఇంటికి సజీవంగా రావడం అద్భుతం అని. అంటే అది నిజమే. బయట ఉండే ఆ కార్లన్నీ, తర్వాత క్రేజీ మనుషులు, ఓ నా దేవా, ఓ దేవా. అందుకే ఏం జరగలేదో, ఏం జరిగి ఉండేదో దాన్ని ఎలా చూడాలో తెలుసుకోండి. మీకున్న బ్లెస్సింగ్స్కి కృతజ్ఞతగా ఉండండి. కృతజ్ఞత జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. ఆమేన్. కొన్ని చెడు వైఖరులు మీరు సంతోషంగా ఉండకుండా అడ్డుకునేవి. అసహనం కల వైఖరి. మరిన్ని తర్వాత.
స్వయం జాలి వైఖరి. మీకంటే మంచి జీవితం ఉందన్న వారి పట్ల అసూయ కలిగించే వైఖరి. ఒకసారి దేవుడు దీన్ని డేవ్ మనసులో ఉంచాడు, అది ఎంతో బాగుందనుకున్నాను. ఎవరి వద్ద అయినా నీవు కోరుకున్నది ఉంటే దానికే సంతోషించినంత వరకు దాన్ని ఎన్నడూ పొందలేవు. <laughs> దాని గురించి ఆలోచించండి. దేనికోసమైనా మీరింకా వెయిట్ చేస్తుంటే ఎవరి వద్దనైనా అది ఉంటే దానికై సంతోషించినంత వరకు పొందలేరు. <laughs> అది ఎలా వస్తుందో తెలుసా? దేవుడేం చేస్తున్నాడో ఆయనకు తెలుసని ఆయన్ని నమ్మడం చేత మీ జీవితంలో ఆయన సమయం పర్ఫెక్ట్ అని, సరైన సమయంలో పొందవలసింది ఆయన ఇస్తాడు అని. ఈ లోపల ఆశీర్వదించబడిన ఇతరులకై సంతోషంగా ఉండండి. ఆమేన్. దేవుని పట్ల కోపం గల వైఖరి. మీకు జరిగిన కొన్ని విషయాలు మీకు అర్థం కానందున మీ సమస్యలకై ఎన్నడూ దేవుణ్ణి నిందించకండి. మీకు న్యాయంగా మంచివిగా కనిపించని విషయాలు జరిగినందున దేవుని మీద కోపంగా ఉండకండి. నేనైతే ఎందుకో నాకు తెలీదు, అయితే దేవుడు నన్ను బ్లెస్ చేశాడు. చిన్న బిడ్డగా వెళ్ళిన విషయాలన్నిటితో నన్ను ఆ పరిస్థితి నుండి బయటకు తెమ్మని దేవుణ్ణి ప్రార్థించేదాన్ని. ఆయన దాని నుంచి బయటకు తేలేదు, కానీ దాని నుంచి వెళ్ళేలా చేశాడు. ఆయన దాన్ని యూజ్ చేసుకోవడానికి నేను సిద్ధమైన వెంటనే దాని నుంచి ఆయన మేలుని చేశాడు. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది వారి ఆత్మలో స్వస్థపరచబడ్డారు అని నమ్ముతాను. వారికి జరిగిన బాధాకరమైన విషయాల నుంచి కేవలం ఎవరో ఒకరి ఉదాహరణను ఘోరమైన పరిస్థితి కలిగి గొప్ప జీవితంతో ముగించే వారిని చూచి. ఆమేన్. దేవుడు మనుషులకు మర్యాదనివ్వడు. ఆయన ఒకరికి అలా చేస్తే మరొకరికి చేస్తాడు. మీకు చెడు వైఖరి ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు ఓడించుకుంటున్నారు. ఇప్పుడు మనం ఎక్కువగా ఆలోచించిన వైఖరిని గురించి చెబుతాను. బాధ్యత గల వైఖరి. నేనెంతో బాధ్యత కల వ్యక్తిని. దేవుడు నన్ను బోధించడానికి పిలిచినందుకు సంతోషం. ఎందుకంటే నేను ఎన్నడూ ఒక్కసారి కూడా 45 ఏళ్లలో ముందుగా వాక్యాన్ని స్టడీ చేసి ప్రార్థించకుండా బోధించడానికి నిల్చోలేదు. ఇలా అనుకుంటూ ఎప్పుడూ రాను. గతంలో వెళ్ళాను, 1000 సార్లు అలా చేశాను, సమస్య లేదు అని. సిద్ధపడాల్సిన అవసరం లేదు. కాదు, నేను ఇక్కడ పైకి వచ్చి వీలైనంత సిద్ధంగా ఉండడం నా బాధ్యత. అది ఎలా ఉంటుంది అన్నది దేవుని విషయం.
అయితే మీరు సోమరిగా ఏం చేయకుండా ఉంటే దేవుడు బ్లెస్ చేస్తాడు అని మాత్రం అనుకోకండి. మనకున్న మరొక బాధ్యత ఏమిటి అంటే దేవుడు మనకిచ్చిన వాటిని చూసుకోవడం. మీకు గాని ఒక కారు ఉంటే చూడండి, దాన్ని కడగండి, ఆయిల్ని మార్చండి, టైర్లను తిప్పండి, దాన్ని కేర్ తీసుకోవడానికి చేయవలసినవి చేయండి. మనకున్న ఏ బ్లెస్సింగ్ అయినా దాన్ని కేర్ తీసుకోవడానికి చేయవలసింది చేయకుంటే దాన్ని పోగొట్టుకుంటాం. అందరూ మౌనంగా ఉన్నారు. చూడండి, మనం జవాబుదారీగా లేకుంటే బలవంతంగా అలా ఉండేలా చేయబడతాము. ఆఫీస్కి టైంకి వెళ్ళాలనే బాధ్యత లేకుంటే, ఎప్పుడూ లేటుగానే వెళ్తుంటే మీ జాబ్ పోయినప్పుడు బలవంతంగా జవాబుదారీగా ఉండాల్సి వస్తుంది. మీ బిల్స్ని టైంకి కట్టకుంటే మీరు తెచ్చుకున్న వస్తువులను వాళ్ళు వచ్చి బలవంతంగా తీసుకుని వెళతారు. మీ కుటుంబ బాధ్యతలను సీరియస్గా తీసుకోకుంటే, మీ కుటుంబంతో కలిసి అవసరమైన సమయాన్ని ఒకవేళ గడపకుంటే, మీ పార్ట్నర్ కోరుకున్నప్పుడు బలవంతంగా జవాబుదారీగా ఉండాల్సిందే. మీ పిల్లలు మీ వద్దుండరు. అందరికీ బాధ్యత ఉంటుంది. బహుశా చాలామంది క్రిస్టియన్స్ వారికి సివిక్ రెస్పాన్సిబిలిటీ ఉందని గుర్తించరు. నిన్న చెప్పాను, మళ్ళీ చెప్తాను, మీకు ఓటు వేసే బాధ్యత ఉంది. వర్షం కురుస్తుంది, ఈరోజు వెళ్ళాలని లేదు. చూడండి, మీరు ఎలాంటి దేశంలో ఉండాలనుకుంటున్నారు? ఆల్రైట్, ముందుకు వెళ్తాను. విచారకరం, వాళ్ళంతా సరిచేయాలనుకుంటాం. ఎవరైనా బాధ్యతగా లేకుంటే వారికున్న ప్రతిదీ పోగొట్టుకుంటారు. చూడండి, ఇశ్రాయేలీలు 11 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాలు చేస్తూ గడిపారు. వాళ్ళకి అది ఆశ్చర్యంగా ఉంటుంది. ఏళ్ల క్రితం ఆ పూర్తి విషయం గురించి పెద్ద స్టడీ చేశాను. వాళ్ళు ఎందుకు 40 సంవత్సరాలు అక్కడే తిరుగుతూ ఉన్నారా అని. వాళ్ళు వాళ్ళ శత్రువులు అనుకున్నారు. అయితే వాక్యంలో సాక్షాది వారి వైఖరి అని తెలిసింది. వాళ్ళకి చెడు వైఖరుంది. ప్రతిరోజు వారికి మన్నానిచ్చిన దేవుని అద్భుతం గురించి కూడా సణుక్కున్నారు. తప్పైన ప్రతిదానికి మోషేని, దేవుణ్ణి నిందించారు. ఏదో వారు తప్పేమీ లేదన్నట్లు వారు దేనికి బాధ్యత వహించలేదు.
తమ చెడు ప్రవర్తనకే చాలామంది బాధ్యతను తీసుకోరు, ఎప్పుడు మరొకరు తప్పే అంటారు. చూడు, నా పట్ల మంచిగా ప్రవర్తించి ఉంటే నాకంత ఈజీగా కోపం వచ్చి ఉండదు. కాదు, మన కొరకు మనం బాధ్యతగా ఉండాలి. ఇలా అనుకోకండి, నా ప్రవర్తన తప్పేమో, అయితే అది నా తప్పు కాదు. చూడండి, మరొకరు మనం ప్రవర్తించినట్లే ప్రవర్తించవచ్చును, వారికి మాత్రం సాకు ఉండదు. నువ్వలా ప్రవర్తించడానికి సాకు లేదు, కానీ మనకైతే ఎప్పుడూ ఒక సాకు ఉంటుంది. నేను అబ్యూజ్ చేయబడినందున చెడుగా ప్రవర్తిస్తా, నేను ట్రాక్ తప్పైన వైపున జన్మించినందున ఎందుకలా ప్రవర్తిస్తానంటే ఎందుకంటే మనం దేవుని పట్ల విధేయత లేనందున అలా ప్రవర్తిస్తాం. శీలా, సంభాషణ ముగిసింది. ఎవరో మిమ్మల్ని హెల్ప్ అడుగుతారు, మీరంటారు ఓ హెల్ప్ చేయడం ఇష్టమే, కానీ బిజీగా ఉన్న సమయం లేదు. ఒకటి తెలుసా, అది నిజం కాదు. నిజంగా వారికి హెల్ప్ చేయాలనుకుంటే చేయడానికి మార్గాన్ని వెతుకుతారు. ఎందుకంటే ప్రేమకు ఎప్పుడూ మార్గం దొరుకుతుంది. ఆమేన్. చూడండి, ఆఫీస్కి బయలుదేరి గుమ్మం నుంచి బయటకు అడుగు వేయబోతుంటే ఫోన్ వచ్చింది, అందుకే లేట్. అయితే ఫోన్ తీయమని ఎవరు చెప్పారు? తీయాల్సిన అవసరం లేదే. ఒక మాట చెప్పనా, వెళ్ళిన ప్రతి చోటకు ఎప్పుడు లేట్ అవుతూ ఉంటే లేట్ అయిన ప్రతిసారీ ఒక కొత్త సాకు చెప్పడం మాని మీ టైంని సరిగ్గా మేనేజ్ చేయడం లేదని ఒప్పుకోండి. చూడండి, కేవలం సత్యమే విడుదల చేయగలదు. నిజం చెప్పాలంటే వెళ్ళిన ప్రతి చోటుకి లేట్ అయితే అది ప్రేమ కాదు. ఎందుకంటే అందర్నీ వెయిట్ చేయించడం మర్యాద కాదు. సాకు అనేది ఒక అబద్ధంతో నిండిన కారణం. సహనం కల వైఖరి నాకు తెలుసు, వెయిట్ చేయలేకపోయారు. సహనంగా ఉండడానికి నా కోసం ఎంతో అసహనంగా ఉన్నారు. చూడండి, సహనం అనేది కేవలం వెయిట్ చేయడానికి సామర్థ్యం కాదు. సహనం అంటే వెయిట్ చేస్తున్నప్పుడు ఎలా ఉంటామన్నదే. బాయ్, నేను పరిశుద్ధాత్మ స్కూల్లో ఉన్నప్పటి రోజులు గుర్తున్నాయి. ఇంకా అక్కడ లేనని కాను, కానీ మ్యాన్, దేవుడు నన్ను ఏమీ లేకుండా వెళ్ళనివ్వలేదు. ఎందుకనో తెలీదు. అయితే పచారీకొట్లో ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను. అది నా స్కూల్ ఎడ్యుకేషన్లా అనిపించింది. నాకు ఆ రోజులు గుర్తున్నాయి. అప్పుడు ఈ పెద్ద జీసస్ రైన్స్టోన్ పిన్స్ ఉండేవి. నా అంత వయసు ఉన్నవారు ఉన్నారు తెలుసా, వాళ్ళకవి ఉన్నప్పుడు అందరం ఆ జీసస్ రైన్ స్టోన్ పిన్ కావాలనుకునేవారు. అవి చాలా పెద్దవి కూడా. కాబట్టి ఆ పిన్ని పెట్టుకుని స్టోర్ అంతా తిరిగేదాన్ని తెలుసా, ఊపిరి తీసుకుంటూ అన్య భాషల్లో మాట్లాడుతూ ఆత్మికంగా. లైన్లో నిల్చుని ఒక కొత్త క్లర్క్ ఉంది. ముందే ఆమె భయం భయంగా ఉంది. టేప్ అయిపోయింది, నేను వెయిట్ చేయాలి, ఆమె స్లోగా ఉంది, తప్పులు చేస్తుంది. నేను అక్కడున్న ప్రతి లైన్ని చూస్తున్నా, చిన్న లైన్ ఉంటే వెళ్దామని. ఏదేమైనా నేనెంతో ముఖ్యమైన దాన్ని వెయిట్ చేయలేను, వేరే పనులున్నాయి. నా జీసస్ రైన్ స్టోన్ పిన్నుందా? అయితే యేసులా ప్రవర్తించడం లేదు. కమాన్, మీరు ఒక క్రైస్తవుడని అడ్వర్టైజ్ చేస్తుంటే ఆయనలా ప్రవర్తించండి. ఆమేన్. బైబిల్లో యేసు ఆకలితో ఉన్నాను అని చెప్పే కథ ఒకటి ఉంది. అక్కడికి దూరంగా ఆయన ఒక ఆకులున్న అంజూరపు చెట్టును చూస్తాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ పళ్ళు లేవు, అందుకే శపించాడు. ఆ అంజూరపు చెట్టును గురించి జాలిపడేదాన్ని ఎలా అంటే, అంజూరపు చెట్టుకు పళ్ళు లేకపోవడంలో దాని తప్పేమీ లేదే. అయితే బాయ్, ఆ కథలో ఎంతో పాఠం ఉంది. ఎందుకంటే అసలైతే ఆ కథను చదివితే అంజూరపు చెట్టుకు ఆకులుగానుంటే ఆ ఆకుల అడుగున పళ్ళు ఉండాలి. అందుకే యేసు దాన్ని శపించాడు, ఎందుకంటే వేషధారిగా ఉన్నందున. చూడండి, నాకు ఆకులు ఉండేవి. కమాన్, అర్థమైందిగా? మీకు తెలుసా, మీ ఇంట్లో అతిపెద్ద క్రిస్టియన్ లైబ్రరీ ఉండవచ్చును. మీరు మీ ఫ్రెండ్స్ అందరినీ మీరున్న ఆ డెన్లోకి నడిపించాలి అనుకుంటారు, వాళ్ళని ఇంప్రెస్ చేయాలనుకుని. అయితే మీరు వాటిలో ఎన్నిటిని చదివారు అంటే ప్రజలు చెబుతుంటారు మీ బుక్స్ అన్నీ ఉన్నాయని. కొన్నిసార్లు అనిపిస్తుంది మీరు అలా ప్రవర్తించడం లేదే.
ఒక పెద్ద క్రిస్టియన్ లైబ్రరీ ఉంటేనే మనల్ని మరింత ఆత్మికంగా చేయదు. రోజుకో 30 నిమిషాలు తీసుకుని చదవండి. కేవలం కేవలం 30 నిమిషాలు. రోజుకో గంట వెచ్చించగలరా? 15 నిమిషాలు ప్రార్థించడానికి, 15 నిమిషాలు బైబిల్ చదవడానికి, 15 నిమిషాలు మంచి క్రిస్టియన్ బుక్స్ మీరు బైబిల్ని అర్థం చేసుకోవడానికి సహాయపడే వాటిని చదవండి. మరో 15 నిమిషాలు స్తుతి ఆరాధనల సంగీతాన్ని వినడానికి. అవును, మీరు కానీ రోజుకో గంట తీసుకుని దానికి కమిట్ అయి ఉండండి. ప్రజల్ని ఛాలెంజ్ చేస్తాం, దాన్ని మేము 30-30 ఛాలెంజ్ అంటాము. ప్రజల్ని ఛాలెంజ్ చేస్తాం, 30 రోజులు తీసుకుని బైబిల్ చదవమని, 30 నిమిషాలు రోజు 30 రోజులు. మాకెంతోమంది చెప్పారు నిజంగా అది జీవితాన్ని మార్చివేసింది అని. కొన్నిసార్లు మీకు ప్లాన్ కావాలంతే. ఒకరోజు మిస్ అయితే నేరభావాన్ని ఫీల్ కానక్కర్లేదు. అయితే అపవాది మీరేమి తెలుసుకోకూడదు అంటాడు, మీరేమీ చేయకూడదు అంటాడు. చదవడం తెలుసా, ఈనాడు అన్నీ మన ఫింగర్ టిప్స్లోనే ఉన్నాయి. మనం ఏమి చేయనవసరం లేదు. ఒక బటన్ని నొక్కితే చాలు, స్క్రీన్ మీద పాప్ అవుతుంది. అయితే నిజం చెప్పనా, మీరెంతగా వెదకి ఎంతగా వర్క్ చేస్తే మీరుగా అంతగా అది మీ లోపలికి వెళుతుంది. ఇప్పుడు మనకు ఏఐ ఉంది. దాని గురించి నా అభిప్రాయం మీకు చెప్తాను, జాగ్రత్తగా ఉండడం మంచిది. మా అబ్బాయి చాలా నెలల క్రితం చెప్పాడు, దీన్ని చూడని. నాకు అసలు ఏఐ ఉందని కూడా తెలీదు అన్నాడు. దీన్ని చూడు. అతడు కంప్యూటర్తో అన్నాడు, జాయిస్ మేయర్ చేత మైండ్ మీదున్న 150 వర్డ్ డివోషనల్ నివ్వు అని. అంటే చూడండి, 2 నిమిషాల్లోపే అది ఒక డివోషనల్నిచ్చింది. కరెక్ట్గా నేను అన్నట్లే ఉంది. కంప్యూటర్కి బయటికి వెళ్ళిన బోధనల నుంచి విషయాలను తీసుకునే సామర్థ్యం ఉంది. మీకు తెలుసా, నేను నా రైటింగ్స్ని ఆ విధంగా మొదలు పెట్టను. నేను అలా చేయనే చేయను. నేను మీకు ఏదైనా చెప్పినప్పుడు దానిలో ఏదో ఉంచాలనుకుంటాను, దాని మీద వర్క్ చేయాలని, నేను గర్వించదగ్గదిగా ఏదైనా ఉండాలని. సహనం అనే ఆత్మఫలం కేవలం శోధనలలోనే ఎదుగుతుంది. కష్టం లేకుండా సహనాన్ని పొందలేరు. మనకు కష్టం వచ్చినప్పుడు బైబిల్ చెప్తుంది, అది సహనమును ఓరిమిని పుట్టిస్తుందని. నేను చెప్పాను, మనం సహనం వద్దకు రాకముందు అది నా నుంచి ఎన్నో విషయాలను తీసుకుని వచ్చిందని. ఓ my gosh, నాకు శ్రమలు శోధనలు కలిగినప్పుడు ఎంతో చెడుగా ప్రవర్తించేదాన్ని.
డేవ్ నాతో అనేవారు, ఏదైనా సరిగ్గా జరగని ప్రతిసారీ నువ్వు అప్సెట్ అవడం మాననంత వరకు నీకెప్పుడు కష్టాలే ఉంటాయి. మ్యాన్! అప్పుడు ఆయన మీద కోపం వచ్చేది. కొన్ని విషయాలు నేర్చుకున్నందుకు సంతోషంగా ఉంది. ఇప్పుడు అపవాది దాడి చేసిన ప్రతిసారి అప్సెట్ అవనవసరం లేదు. ఆమేన్. ఓకే, లూకా 21:19 ఓర్పుని గురించిన గొప్ప లేఖనం చెప్తుంది, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. ఇది కింగ్స్ జేమ్స్ వర్షన్. అంటే ఏమిటి? ఓర్పు చేత మీ ప్రాణములు దక్కించుకొందురు. మీ ప్రాణము, మీ మనస్సు, మీ చిత్తము, మీ భావాలు. కనుక కష్టం వచ్చినప్పుడు మీరు ఓర్పుతో లేకుంటే మీ మనసు వేకువ ఉంటుంది. మీ భావాలు అన్ని వైపులకు వెళతాయి. మీ చిత్తము దేవుని చిత్తమును ఎదిరిస్తుంది, ఎందుకంటే మీరు కోరుకుంది మీకు కావాలి, అది వెంటనే. అయితే ఓర్పుతో ఉంటే దేవుడు ఆలోచించాలి అన్నట్లుగా ఆలోచిస్తాం. నిశ్చలంగా ఉండి మన జీవితాల్లో దేవుని పూర్ణ చిత్తము కొరకు ఆయన్ని నమ్మగలము. మీరు మీ ప్రాణాన్ని పట్టుకోవాలంటారా, లేక మీ ప్రాణం మిమ్మల్నా? ఆమేన్. ఎన్నో ఏళ్ళు విసిగిపోతూ గడిపాను. ఎంతమందికి ఫ్రస్ట్రేషన్ అంటే తెలుసు? మనం దేని గురించైనా ఏమీ చేయలేని దాని గురించి ఏదైనా చేయడానికి ట్రై చేస్తే, అది ఉదాహరణకి ఇప్పుడు మీరు ఎవరిని మార్చాలనుకుంటున్నారు? మీ పిల్లల్లో ఎవరి మీద వర్క్ చేస్తున్నారు? ఆమేన్. చెప్పేది వినండి. నిరంతరం వారిలో తప్పులు వెదుకుతూ వారితో మీరు మీ సంబంధాన్ని పాడు చేసుకోకండి. వారి ఆత్మను బ్రేక్ చేస్తూ మిమ్మల్ని సహించలేని స్థితికి వారిని తీసుకుని వచ్చేలా వారు ఎదగడానికి ఒక ఛాన్స్నిచ్చి వారి జీవితంలో దేవుణ్ణి కార్యం చేయనివ్వండి. ఆమేన్. నేను డేవ్ని మార్చాలనుకున్నాను, మా పిల్లల్ని మార్చాలని, నా పరిచర్య ఎదిగేలా ట్రై చేశాను. ట్రై ట్రై చచ్చినంతగా ప్రయత్నించాను. మీకు చెప్తున్నాను, మీరు ఎవరి మీదైనా వర్క్ చేస్తున్నట్లయితే ఇంటికి వెళ్ళి కుమ్మరి చక్కెర మీద నుంచి వారిని తీసేయండి. మీరు కుమ్మరి కారు. ఆమేన్. మీ జీవితాన్ని ఆనందించాలంటే దేవునికై నిరీక్షించడానికి సిద్ధంగా ఉండాలి. నేను నా పరిచర్య నేను అనుకున్నంత ఫాస్ట్గా ఎదగనప్పుడు నాకు గుర్తుంది, నేను అప్పటికింకా ఈ చిన్న పనులే చేస్తున్నా. నాకు పెద్ద దర్శనం కలిగింది. కాలిఫోర్నియాలో ఉన్నాను. ఒకరోజు మధ్యాహ్నం పడుకుని ఉన్నాను. ఒక ఆయన మా దగ్గరకు వచ్చి, ఆయన ఏదో స్పోర్ట్స్ని ప్రమోట్ చేస్తున్నారు. ఇలా అన్నారు, మీరు నాతో కలిస్తే మీ ఏజెంట్గా ఉంటాను, అన్ని చోట్ల మీకు స్పీకింగ్ ఎంగేజ్మెంట్స్ని ఇప్పిస్తాను, ఇంకా బ్లా బ్లా బ్లా, త్వరలోనే మీరు ఎంతో పేరు పొందుతారు అని. మ్యాన్, నాకు అదెంతగానో కావాలి. అయితే మంచం మీద పడుకుని నా మనస్సులో ఎంతగా కన్విక్ట్ అయ్యానంటే, దేవుడన్నాడు, నా కోసం నిరీక్షించు. మన విధానంలో పొందడానికి ఎంతగానో శోధించబడతాం. అయితే దేవునికై నిరీక్షించడం ఎంతో మంచిది. దీని నుంచి ఎవరైనా ఏమైనా పొందుతున్నారా? అసహనం యొక్క ఫలితాలు, అది మీ శాంతిని, సంతోషాన్ని దొంగిలిస్తుంది, ఒత్తిడిని కలిగిస్తుంది, ఒత్తిడి వలన జబ్బు వస్తుంది. ట్రాఫిక్లో వెయిట్ చేస్తుంటే ఎంత మంచిగా ఉంటారు. ఆ ఒక్కచోట మాత్రం నా భర్త వేరే ప్రాణిలా అయిపోతారు. స్లోగా పనిచేసే క్లర్క్ ఉంటే ఎలా ప్రవర్తిస్తారు? ఒక కొత్త క్లర్క్ సంగతి ఏమిటి? నాకది ఇష్టం. క్లర్క్లే దొరక్కపోతే? ఈనాడు అది ఎంతో పాపులర్ అయిపోయింది. అది ఎలా అంటే వాళ్ళకి మీకు స్టూపిడ్లా అనిపించేది ఏదైనా వేరే డ్రైవర్ చేసినప్పుడు ఎలా ఉంటారు? మీరు వెయిట్ చేస్తున్న పార్కింగ్ ప్లేస్లోకి వేరే ఎవరో వస్తే ఏం చేస్తారు? కమాన్, మీరు అనుకున్నట్లుగా ఏదైనా జరగకుంటే ఎలా ప్రవర్తిస్తారు? మీరు అనుకున్నది జరగకున్నా సంతోషంగా మంచిగా ఉండగలరా? ఇప్పుడు నేనుంటాను. అయితే బాయ్, దానికి చాలా కాలం పట్టింది. అసహనం దేవుని పట్ల అవిధేయులుగా ఉండేలా చేస్తుందా? ఈ సెక్షన్లో ఒక నిజాయితీ గల వ్యక్తి అక్కడున్నారు. ఆశతో నిరీక్షించితే ఆనందాన్నిస్తుంది. నిరీక్షణ అనేది ఏ క్షణమైనా ఏదో మంచి జరగబోతుంది అని ఆశించడమే. ఆమేన్.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.